నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం అంత పట్టుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడుతాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, మనీ బ్లాకేజెస్ చాలా మందికి అంటే వాళ్ళకి రావాల్సిన డబ్బులు, న్యాయంగా రావాల్సిన డబ్బులు కూడా చేతికి రావు. కొంతమంది అప్పు ఇచ్చుంటారు, కొంతమంది వర్క్ చేస్తున్న చోట సాలరీస్ రాకపోవచ్చు, లేకపోతే కొంతమంది దగ్గర కావచ్చును.
ఇంక్రిమెంట్స్ కావచ్చును.
మనీ బ్లాకేజెస్, ఏ రకమైన మనీ బ్లాక్ బ్లాకేజెస్ ఉన్నా వెంటనే వాళ్ళ డబ్బులు వాళ్ళకి రావాలంటే ఒక మంచి పవర్ఫుల్ రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా.
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, అరే నా డబ్బులు రావాలి, ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఫేస్బుక్లో అయితే ఎన్ని మెసేజెస్ ఉన్నాయో, ముఖ్యంగా మిమ్మల్ని <laughs> అడగాలని.
<laughs> అవునవును అవును అవును అవును. ధనం మూలం ఇదం జగత్ అని అనుకునేటువంటి పరిస్థితిలో ఏం చేసినా నమ్మకంగా చేయాలి.
అవును అవును, నమ్మకంగా చెయ్యాలి.
విన్నారా? ఒక రెమెడీని మనం ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ మనం వేస్తున్నాము అనుకుంటే తప్పకుండా మనకు నయం అవుతుంది అనేటువంటి నమ్మకంగానే వేసుకుంటాం.
అవును,
కనుక కొందరు తగ్గుతుందో లేదో, ఇది నాకు పడదు ఈ ట్యాబ్లెట్, కొందరికి డోలో సిక్స్ ఫిఫ్టీ పడితే మరి కొందరికి కాల్పాలు పడుతుంది, మరి కొందరికి సారిడాన్ పడుతుంది. అయ్యో తలనొప్పికి ఎవరి పరిస్థితి వారిది.
తత్వం బట్టి వాళ్ళది.
కనుక అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ చెప్పబోయేటువంటి రెమెడీ అందరూ చేసుకోండి తప్పకుండా. కానీ నాకు ఈ రెమెడీ ఖచ్చితంగా కూడా విజయం వస్తుంది అనేటువంటి భావనతో చేసుకోండి. అంటే తప్పకుండా నేను ఈ యొక్క రెమెడీ ద్వారా మంచి ఫలితాన్ని నేను పొందుతాను అనేటువంటి భావన మనసులో అనుకోండి, ఫీల్ కండి ఖచ్చితంగా కూడా. ఎందుకంటే ఏదో ఒక రెమెడీ చెప్పారు, చేశాము, పని కాలేదు అనేటువంటిది మాత్రం కాదు. చేస్తే తప్పకుండా అవుతుంది. ఎలాంటి మనీ బ్లాకేజెస్ అయినా కూడా, డబ్బులు ఆగిపోయాయి అనుకున్నా కూడా, వీరెవరికైనా ఇచ్చి ఉన్నారు లేదా వీరికే రావాలి అనేటువంటి సందర్భమైనా కూడా, ఇలాంటి సందర్భాలలో కొన్ని కొన్ని యోగాలు ఉంటవి మనకు. గురుపుష్య యోగం అనేటువంటిది కానీ, లేదా ఒక నక్షత్రం ఉంటుంది, భరణి నక్షత్రం రోజు అనేటువంటి విధంగా కానీ, ముందు వీరు అప్పు ఇచ్చేటువంటి సందర్భంలో కానీ, అప్పు తీసుకునేటువంటి సందర్భాలలో కానీ కొన్ని కొన్ని గడియలు చూసుకొని చేసుకునేటువంటి పరిస్థితులు. ఏదో ఎవరో వచ్చి ఇంటి మీద కూర్చున్నారని చెప్పి ఇమ్మీడియట్గా వెళ్ళి కొందరు బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి తీసుకొని వచ్చి ఇచ్చేస్తుంటారు.
అవును, నిజమే.
ఆ టైము, ఆ సిచ్యువేషను ఎట్లా ఉంటుందో తెలియదు.
అరే ఎందుకు ఇచ్చామో అని ఫీల్ అవుతాం తర్వాత.
ఇక మీరు ఆ వెళ్ళినటువంటి సందర్భం కానీ, ఆ యొక్క హోరా సమయం కానీ, ఆ లగ్నం కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నట్టయితే అవటే మళ్ళీ రావిగా
రావు.
ఇట్లా.
నిజంగా చాలా సందర్భాలు జరుగుతూ ఉంటుంది అలాంటిది.
అవును. కనుక ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నా లేదా మనీ రిలేటెడ్ ఉన్నా కూడా ఒక ఇరవై ఒక్క రోజులు మనం చెప్పేటువంటిది సింపుల్ రెమెడీ. ఎందుకంటే ఇప్పుడు ఇది చదవండి అది చదవండి అన్నా కూడా ఇవాళ రేపు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, అంత సమయం దొరుకుతలేదు అంటున్నారు. విష్ణు సహస్రనామాలు చదవండి అంటే మా గురువు గారు మేము వింటాం హెడ్సెట్ పెట్టి అంటున్నారు. సరే ఓకే, ఇక్కడ విషయం ఏంటిది అంటే ఇలాచీలు అనేటువంటివి ఎంతో కూడా మనీ రిలేటెడ్ మనకు ఒక అద్భుతాలను సృష్టించేటువంటి పరిస్థితి. ఇలాచీ కావచ్చును, పచ్చకర్పూరం కావచ్చును, లవంగాలు కావచ్చును. ఇవి ఎందుకు అంటే వెంకటేశ్వర స్వామి అంటే ఎందుకు అంటే ఉదాహరణ అని చెప్తున్నాను. వెంకటేశ్వర స్వామి వారికి పచ్చకర్పూరము ప్రతిరోజు తన స్వామి ప్రతి లడ్డూలో ఖచ్చితంగా కూడా ఉంటుంది. అది అది లక్ష్మి ఆ యొక్క లడ్డు వాస్తవానికి కూడా. కనుక యొక్క ఇరవై ఒక్క రోజులు ఒక తొమ్మిది ఇలాచీలు ఒక మట్టి బౌల్లో మట్టి బౌల్లో తీసుకొని మీ యొక్క హాలు కావచ్చును, లేదా బీరువా వద్ద, లేదా బీరువాలో అయినా కూడా ఈ యొక్క ఇరవై ఒక్క ఇలాచీలతో ఒక రూపాయి బిళ్ళ సైజుగా మనకు పచ్చకర్పూరము, ఒక ఐదు లవంగాలు, మిరియాలు అవసరం లేదు. మిరియాలు ఎందుకు? శత్రునాశనానికి వాడేటువంటి.
ఓకే,
కనుక ధనం సంబంధించినవి పచ్చకర్పూరము, అదేవిధంగా దాల్చిన చెక్క, ఆ యొక్క ఇలాచీలు, లవంగాలు, విన్నారా? ఇవి నాలుగు వస్తువులను కూడా మీరు ఈ యొక్క బౌల్లో పెట్టండి. ట్వంటీ వన్ డేస్ బౌల్లో పెట్టేసి మీ యొక్క హాల్లో, మీ యొక్క ఎంట్రన్స్ హాలు సింహద్వారానికి ఆపోజిట్లో కానీ, లేదా మీ యొక్క బీరువాలో లాకర్లో అయినా కూడా మీరు ఇరవై ఒక్క రోజులలో తప్పకుండా కూడా మంచి రిజల్ట్ చూస్తారు ఖచ్చితంగా కూడా. ఎందుకంటే చాలామందికి నేను చెప్పి ఉన్నాను, చాలామంది కూడా ఈ రిజల్ట్ను పొంది వారు నాకు thank you universe చెప్పినటువంటి వారు చాలామంది. కనుక ఏదున్నా నమ్మకంగా చేస్తే మంచి ఫలితం ఉంటుంది.
చాలా సింపుల్ రెమెడీ.
కనుక ఇది ఒక మంగళవారము రోజు ఉదయము ఆరు పది కావచ్చును, లేదా శుక్రవారము రోజు ఉదయము ఆరు నుండి ఆరు ఇరవై లోపు. ఎట్ the same time ఇవన్నీ మాకు దొరకటం లేదు, లేదా ఇవి చేసి ఉన్నాము లేదా అని అనుకునేటువంటి వారికి మరొకటి ఒక నిమ్మకాయ. ఇది ఎప్పుడు అంటే మీరు ఉదయం ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు నిద్రలేచి చక్కగా కూడా స్నానాన్ని ఆచరించేసి బయటికి వెళ్ళిపోండి. ఏ నిమ్మకాయ దొరికితే ఆ నిమ్మకాయను మీరు సేకరించుకోండి, తీసుకోండి. అందులో కాటన్ నిమ్మకాయలు ఉంటవి, మధ్యలో గీత ఉండేటువంటివి, దాని పరిస్థితి వేరు, దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేద్దాం, విన్నరా?
తప్పకుండా చేద్దాం.
నిమ్మకాయ మధ్యలో గీత వస్తుంది, అది ఏక్దార్ దోదార్ అని చెప్పి ఉంటుంది, ఏక్దార్ అంటారు అది. అది దొరికితే మీ అదృష్టం, లేదా మామూలు నిమ్మకాయన తీసుకొని చక్కగా కూడా ఇంటికి వచ్చి ఆరు లోపే గంగా జలంతో దాన్ని కడిగి చక్కగా కూడా ఆ యొక్క నిమ్మకాయకు గంధము కుంకుమతో బొట్టు పెట్టేసి ఇంట్లో ఎట్లాగో దీపారాధన చేసే మీరు బయటకు వెళ్ళండి. ధూపం వేయండి. ఆ ధూపం చక్కగా కూడా నిమ్మకాయకు వేయండి. నిమ్మకాయ చాలా అంటే చాలా నెగిటివ్ కావచ్చును, మనీ అట్రాక్షన్ బాగా చేస్తుంది. ఇది మీరు చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్గా చెప్తున్నా నేను. ఈ నిమ్మకాయను దక్షిణం వైపుగా ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ యొక్క ఇలాచీలు కూడా పచ్చకర్పూరం కూడా దక్షిణం వైపుగా ఉండేటువంటి బీరువా వినరా, దక్షిణం వైపుగా చూస్తూ ఉండేటువంటి బీరువాలో మాత్రమే పెట్టాలి. ఈ నిమ్మకాయ కూడా అక్కడ పెట్టండి. ట్వంటీ వన్ డేస్లో మీరు మిరాకిల్ చూస్తారు హండ్రెడ్ పర్సెంట్.
మీరంత గ్యారంటీగా చెప్పారంటే కన్ఫామ్గా వర్కౌట్ అయిపోతుంది అది.
విన్నారా? ఖచ్చితంగా
నేను కూడా చేస్తాను గురుగారు, నాకు కూడా కొంతమంది డబ్బులు ఇవ్వాలి, నేనే చేసి రిజల్ట్ చెప్తా.
తప్పకుండా చేయండి, తప్పకుండా చేయండి, ఖచ్చితంగా.
మంచి రెమెడీ, చాలా సింపుల్గా అందరూ చేసుకోగలిగే రెమెడీ చెప్పారు. అందరికీ అవకాశం ఉంటుంది ఇంట్లో చేసుకోవడానికి. నమస్కారం గురుగారు.
మహాదేవ్.